ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. SaiBaba Sannidhiని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బాబావారు బాబా బాల బాలలే రేపటి సందేశ వారధులు అని మనకు ఒక దివ్యమైన సందేశాన్ని ఇస్తున్నారండి. పిల్లలు పరమాత్మ స్వరూపులు. పిల్లలను ప్రేమించడం మంచిదే, కానీ వారిని అతిగారాభం చేయడం మాత్రం తప్పు. వారి అవసరాలు తీర్చవలసిందే, కానీ అడిగిందల్లా ఇచ్చి పాడు చేయకూడదు. క్రమశిక్షణ లేని ప్రేమ ప్రమాదాలకు కారణమవుతుంది. రేపటి సమాజం సుఖశాంతులతో నిండాలి అంటే నేటి పిల్లలు ఉత్తమ వ్యక్తులుగా ఎదగాలి. తాత్యా చిన్నప్పుడు తోటి పిల్లలతో మసీదు దగ్గరకు వచ్చి బాబావారిని ఎగతాళి చేసేవాడంటండి. కానీ తల్లిదండ్రుల బోధనలతో అతడు బాబా ఆత్మీయుల్లో ముఖ్యుడిగా మారిపోయారు. దొంగవాడు పెంచిన చిలుక దోచుకోండి అని, మంచివాడు పెంచిన చిలుక రండి కూర్చోండి అని పలుకుతాయి కదా. మంచిని మెచ్చుకుంటూ చెడును త్రుంచివేస్తూ మన పెంపకంలో పిల్లలను ఉత్తమ పౌరులుగా, దైవాన్ని సేవించే భక్తులుగా తీర్చిదిద్దాలి. నిజానికి పిల్లల మనసులు చిత్తజల్లుకు తడిపిన పొలం వంటివి కదా. ఏ భావబీజాలు పడితే అవి మొలిచి బలంగా నాటుకుంటాయి. వారి హృదయాలు నిర్మలమైన అద్దాల వంటివి. ఏ దృశ్యాలు చూపితే వాటిని ముద్రించుకుంటాయి. బాల్యంలో బలంగా నాటుకున్న అభిప్రాయాలు కాలక్రమేణా అవి వేళ్ళుగా, మహావృక్షాలుగా కూడా మారిపోతాయండి. కాబట్టి పిల్లలు ఏమి ఆలోచిస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, వారి స్వభావం ఎలా రూ రూపుదిద్దుకుంటోంది అనే ప్రతి అంశాన్ని మనం పెద్దవాళ్ళం జాగ్రత్తగా పరిశీలించాలి. వారికి నిజమైన స్నేహితులుగా మెలుగుతూ ప్రతి అడుగులోనూ ముళ్ళ వంటి చెడును తొలగించి భవిష్యత్తును పూల బాటగా సవరించాలి. అలా మంచితనంతో పెరిగిన పిల్లలు రేపటి బాబా సందేశ వారధులు అవుతారు. మీరు కూడా ఈ విషయం గురించి ఒక్కసారి అవలోకిస్తారని అనుకుంటూ ఉన్నాను. అయితేనండి, నమ్మకం అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము బాబావారి స్ఫూర్తిలో. నమ్మకం అనేది అసలు సమస్య ఎందుకు అవుతుంది? నమ్మకం లేనిదే జీవితాన్ని ఎలా సాగించగలము? దైనందిన జీవితం అంతా నమ్మకం మీదే కదండి ఆధారపడి ఉంటుంది. మన పని వాళ్ళని నమ్మాలి. మన భార్యనో మన భర్తనో లేక భర్తనో నీ భార్య నిన్ను నమ్మాలి, నీ భార్య నిన్ను నమ్మాలి, పిల్లలు నమ్మాలి.
ఇంకా ఇలాంటివి ఎన్నో మనం చాలా విషయాలు నమ్ముతాము. కానీ సద్గురువుని, భగవంతుని మాత్రం నమ్మం. మిగతా అన్ని విషయాల్లోనూ మనం చాలా తార్కికంగా తెలివిగా ఆలోచిస్తామనుకుంటున్నాము. కానీ సద్గురువుని నమ్ముకునే నమ్మడం అనే విషయంలో ఆలోచిస్తూ ఉన్నామనుకుంటాం. కానీ మా సద్గురుని వెతికే విషయంలో మాత్రం గుడ్డిగా అవికే అవివేకంగా కూడా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎందుకంటే బాబావారు మనకి ఇవ్వాలనుకున్నది మనకు అవసరం లేదు. మనకి ఏదైతే అవసరమైతే మనకి ఏదైతే అవసరమో అది మాత్రం తార్కికంగా ఆలోచించి నమ్మటానికి ప్రయత్నిస్తాం కదా మనం. మనం ఒక పనివాడిని పెట్టుకునేటప్పుడు అతనితో మాట్లాడి అతని గురించి తెలిసిన వాళ్ళని వాకబు చేసి అతన్ని కొంతకాలం పరీక్షించి అప్పుడు అతన్ని నమ్మి మన ఇంటికి మిగతా వాటిన్నిటినీ వా అతని రక్షణలో వదిలి మనం ఊరు వెళ్తూ ఉంటాము అవసరమైనప్పుడు. మనం ఒక వాచ్మెన్ నమ్ముతాము, కానీ సాయిబాబా వారి లాంటి సద్గురువుని మాత్రం అనుమానిస్తూ ఉంటాము. కానీ మనం సందేహించాలి అనుకున్నప్పుడు జీవితంలో ప్రతిదాన్ని సందేహించి సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలండి మనం అందరం. అది మనం అందరూ చేయాల్సిన పని. మనకి జీవితంలో దేని మీద సందేహాలు లేనప్పుడు, ఒక్క ఆధ్యాత్మిక సాధనలోనే సందేహం ఉంటే కనుక అది మన బలహీనత. సందేహించాలనుకుంటే ప్రతిదాన్ని సందేహించి ప్రశ్నిస్తాం కదా, మన ఉనికిని కూడా సందేహించాల్సిందే కదా. అవునా అంటారా మరి? అయితే బాబావారు ఈరోజు మాటలో ఏం చెప్తున్నారంటే, తల్లి నేను నీ కోరికను తీర్చలేదని అనుకోకమ్మా, నేను చేస్తాను, ఆలస్యమవుతోంది కాబట్టే నాలో నీ విశ్వాసాన్ని పెంచుకోవాలనుకుంటున్నాను. నువ్వు నా లీల అనుభవం అనుభూతి చెందాలని కోరుకుంటూ ఉన్నాను తల్లి, విశ్వాసం కలిగి ఉండమ్మా. నీ అంతరంగమందు ఆ వేదనలు ఆలోచనలు అన్నీ నాకు తెలుసు, సహనంతో వేచి ఉండు, సచ్చీలతతో ప్రవర్తించు, అద్భుతం ఆవిష్కరమవుతుంది ఆవిష్కృతమవుతుంది తల్లి, సదా నీకు నేను తోడు నీడగా ఉంటాను అని బాబావారు మనకు చెబుతూ ఉన్నారండి. అయితే మనం బాబావారిని అడుగుతూనే ఉంటాము, ఆయన ఇస్తూనే ఉంటారు. మనం కోరికలతో కలవరిస్తూ ఉంటాము, ఆయన మాత్రం ప్రేమగా పలకరిస్తారు. మనం కన్నీళ్ళ పర్యంతం అవుతాము, ఆయన ఆత్మీయంగా వింటారు. మనం అర్థిస్తాం, ఆయన ఆశీర్వదిస్తారు. మనం ఆశిస్తాము, ఆయన అనుగ్రహిస్తారు. మనం ప్రయత్నిస్తాము, ఆయన ప్రసాదిస్తారు. మనం అలసిపోతాము, ఆయన సేద తీరుస్తారు. మన తప్పులు, మనం ఎప్పుడు తప్పులు చేస్తూ ఉంటాము, ఆయన క్షమిస్తూ ఉంటారు. మనం పశ్చాత్తాపడతాం, ఆయన అంగీకరిస్తారు. మనం సందేహిస్తూ ఉంటాం, ఆయన సమాధానపరుస్తూ ఉంటారు. మనం పట్టుబడతాము, ఆయన ఒప్పుకుంటారు.
మనం ఒక్క అడుగు వేయాలి అనుకుంటాము, ఆయన పది అడుగులు వేసేస్తారండి. మనం అల్పమైన విషయాలకు అర్రులు చేస్తాము, ఆయన ఆకాశాన్ని అందివ్వాలనుకుంటారు. మనం ఎండమాముల వెంట పరుగులు తీస్తూ ఉంటాము, ఆయన వయాశిస్సులా ఎదురుస్తూ ఉంటారు. మనం ఏం చేసినా అది మన కోసమే, ఆయన ఏం చేసినా మరి అది మన కోసమే చేస్తారు. మనం ఏం చేసినా అది మన కోసమే, ఆయన ఏం చేసినా అది మన కోసమే కదండి. బాబావారు ఏది చేసినా ఎప్పుడు మన గురించి ఆలోచిస్తూ ఉంటానమ్మా, మీ గురించే నా ఆలోచన అంతా అని చెప్పి ఎన్నిసార్లు మనతో బాబావారు చెప్పలేదండి. అయితే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి? మంచిగా అనిపించింది కదూ? అయితే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బాబావారి భక్తులకు షేర్ చేయండి. సాయిబాబా అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మరింత మందికి చేరాలని, బాబావారి సందేశం మరి కొంతమందికి చేరితే వాళ్ళ జీవితాల్లో కూడా మంచి ఒక సందేశాత్మకమైన ఒక ఇది వస్తుంది అని ఆశపడుతూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు.